ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 29:11వ చరణాన్ని మనం చూస్తే, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఎవరికి బలాన్ని ఇస్తాడంటే తన బిడ్డలైనటువంటి వారికి. ఎవరైతే తనను ఆశ్రయిస్తారో, ఎవరైతే తన యందు విశ్వాసం ఉంచుతారో వారిని ఆయన బలపరచడానికి, ఆయన కన్ను దృష్టి దీనులైనటువంటి వారిని బలపరచడానికి లోకమంతా సంచారం చేస్తుందని దేవుని లేఖనాల్లో మనం చూస్తాం. ప్రభునందు ప్రియులారా, బలమును అనుగ్రహించడం అంటే నీ పొరుగువారితో గొడవ పడటానికి కాదు. బలమును అనుగ్రహించడం అంటే నువ్వు పోట్లాడటానికి శక్తిని అనుగ్రహిస్తాడని కాదు. ఇది దైవికమైన బలం. దేవుడు నీకు అనుగ్రహించేటువంటి బలము ఆధ్యాత్మికతతో కూడుకున్నటువంటిది, దైవికమైనటువంటిది, లోకమును జయించేటువంటి బలం, పాపమును జయించేటువంటి బలం. దేవుడు తన కృపచేత నిన్ను బలపరిచి నడిపించేటువంటి వాడు. అందుకనే దేవుని యొక్క బలముతో ఆయన నిన్ను నింపడానికి, బలహీనుడు వెంట నిన్ను బలపరచడానికి, నీ అనారోగ్య పరిస్థితుల్లో నిన్ను స్వస్థపరచడానికి ఆయన హస్తము నిన్ను బలపరిచి నడిపించేదిగా ఉంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు తన బిడ్డలకు బలమును శక్తిని అనుగ్రహించేవాడు. కనుక దేవుడు ఇచ్చినటువంటి ఆ బలము అనేక మంది భక్తులను మనం చూస్తున్నప్పుడు వారిని బలపరిచినప్పుడు దేవుని కొరకు వారు ప్రయాసపడ్డారు. వారిని దేవుని హస్తము బలపరిచినప్పుడు దేవుని కార్యాల్లో వారు ముందుకు సాగారు. కనుక దేవుడు నీకు బలం అనుగ్రహించినప్పుడు నీకున్నటువంటి ఏదైతే దేవుడు నీకు అప్పగించాడో ఆ పనిలో నువ్వు ముందుకు కొనసాగలుగుతావు. దేవుడు తన కృపచేత నిన్ను నడిపిస్తాడు. నీ యొక్క ఆర్థికమైనటువంటి ఇబ్బందులలో నీకు బలం అనుగ్రహించేవాడు, నీ అప్పుల సమస్యల్లో నీకు బలం అనుగ్రహించేవాడు, నువ్వు ఆదరణ లేక ఉన్నప్పుడు నీకు బలం అనుగ్రహించేవాడుగా ఆయన ఉన్నాడు. నువ్వు ఓదార్పు లేనప్పుడు నిన్ను ఓదార్చేటువంటి కృపతో దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఆయన ఉన్నాడు. కనుక దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించాలి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకొనుము అన్నాడు. దేవుని యొక్క చిత్తానికి నిన్ను అప్పగించుకున్నప్పుడు దేవుడు తన కృపచేత నిన్ను బలపరుస్తాడు. క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము అన్నాడు. కనుక దేవుని కృప మనల్ని బలపరిచేటువంటిది. దేవుడు తన బిడ్డలను బలపరిచి ఆయన దృఢపరిచి నడిపించేవాడు. ఆయన ఎన్నడూ కూడా వారిని విడిచిపెట్టేవాడు కాదు, నీ పక్షము వహించేవాడు. కనుక దేవాది దేవుని వైపు మనం చూచినప్పుడు, దేవుని మీద మనం ఆనుకున్నప్పుడు, ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా మనం ఆయన సొత్తుగా చేయబడినప్పుడు దేవుని కార్యాలు మన జీవితంలో చూస్తాం. నా సమస్యల నుంచి నాకు ఎప్పుడు విడుదల కలుగుతుంది? నిరాశలోనికి వెళ్ళిపోవద్దు. నా ఇబ్బందుల నుంచి, నా అప్పుల నుంచి, నా అనారోగ్య పరిస్థితుల నుంచి ఇంకెప్పుడు నాకు విడుదల కలుగుతుంది అనేటువంటి ఆ యొక్క అనాలోచనతో నువ్వు ఉండొద్దు. దేవునికి నిన్ను అప్పగించుకో. దేవుడు నిన్ను బలపరిచి తన కృపచేత నడిపిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడానికి వందనాలు. ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నీవు నీ బిడ్డలను బలపరిచి నడిపించే దేవుడుగా ఉన్నావు. ఇదిగో మేము నీ మీద ఆనుకొని నీకు లోబడి జీవించే కృపను దయచేయండి. అన్ని విషయాల్లో నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.